అందరికీ నమస్తే అండి. ఈరోజైతే నేను ఒక మంచి రబ్బర్ బ్యాండ్ అయితే తయారు చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి రబ్బర్ బ్యాండ్ అండి. ఇదేమో ఎండిఎఫ్ బేస్ అనమాట. మనకి వచ్చేసి one and half inch base అయితే తీసుకుంటున్నాను, ఎండిఎఫ్ బేస్. నెక్స్ట్ వచ్చేసి మనకి కింద మనకి ఇది అటాచ్డ్ అనమాట రబ్బర్ బ్యాండ్కి అండ్ మనకి ఎండిఎఫ్ బేస్కి అయితే జాయిన్ చేసుకునే ఇది మధ్యలో పెట్టి మనము దీన్ని గ్యాప్లోకి అయితే ఇలా కిందికి కిందికి అనేసేయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనము బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయితే use B seven thousand glue అనేది యూజ్ చేసి దీన్ని అయితే మనము జాయిన్ చేసుకోవాలి ఎండిఎఫ్ బేస్కి. కరెక్ట్గా ఇది సెంటర్లో చూసి ఇది మనకి గట్టిగానైతే స్టిక్ అయిపోయిందండి. ఇప్పుడు దీని మీదకి నేను తీసుకునేవండి అమ్మవారి రూపు అనమాట. ఇప్పుడు మనకి ఇలాంటి రూపులు దొరుకుతున్నాయి పెద్దవి. అమ్మవారి రూపు మనకి వన్ ఇంచ్ కంటే చిన్నగానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి సిల్వరు అండ్ గోల్డ్ కాసులు అనమాట. చిన్నవి మనకి సిల్వరు అండ్ గోల్డ్ కాసులు అయితే తీసుకుంటున్నాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మధ్యలో లోటస్ ఫ్లవర్ ప్యాటర్న్ లాగా పెట్టేసుకోవడానికి, లోటస్ లాగా పెట్టేసుకోవడానికి అయితే నేను I shape pink colour kundans తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసేమో మనకి moon shape green colour mat తీసుకున్నాను. అంతే మనకి మూన్ షేప్ పింక్ కూడా తీసుకున్నాను అనమాట కుందన్స్. మనము ఇక్కడ మధ్యలోనైతే అమ్మవారి రూపును పెట్టేసుకుందాం. అమ్మవారి రూపునైతే ఇలా పెట్టేసుకోవాలండి. కొంచెము మనకి ఇలా చూడండి, ఇలా అమ్మవారి రూపునైతే ఇలా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ గ్యాప్లో మొత్తం కూడా మనము సిల్వర్ అండ్ గోల్డ్ కాసులు అయితే పెట్టేసుకుందాం. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను చూసేది. ఫస్ట్ వచ్చేసి నేను సిల్వర్ సిల్వర్ పెడుతున్నానండి. మనము అమ్మవారి రూపులు వచ్చేసి మనం ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ పెట్టేసుకుందాం. మనకి చుట్టూ పింక్ కలర్ I shape కుందన్స్ పెట్టుకున్నాక మధ్యలో వచ్చేసి మనము అమ్మవారి కింద అయితే నేను లోటస్ ఫ్లవర్ ప్యాటర్న్ అయితే పెట్టేసుకుంటున్నాను.